अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
వెళ్ళండి అన్న.
बाबर भाई, बाबर भाई। खान साहब, खान साहब, एमएलए नहीं दिख रहे।
కొనసాగిద్దాం జయశంకర్ సార్ ఆశయాలను, కొనసాగిద్దాం జయశంకర్ సార్ ఆశయాలను, కొనసాగిద్దాం జయశంకర్ సార్ ఆశయాలను. కోసం.
ఇది వాళ్ళ ఉద్యోగస్తులు వాళ్ళ పెన్షన్స్ దాంట్లో కూడా ఉండాలి.
మౌలానా ఎలా దిగలేదా తెలుసా? నువ్వు వచ్చినందుకు. ఇంత సేపు వెయిట్ చేశాను.
ఏం చేద్దాం?
జేసీ అందరం ఉన్నాం సార్, నేను కూడా ఉన్నా.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ గారు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ గారు, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
రైట్, మీరు వచ్చేసేయండి ఇంకా.
నక్కా. కొంచెం, కొంచెం.
ఓకే, ఓకే, అందరూ.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
కొనసాగిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను, కొనసాగిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను.
జోహార్ జయశంకర్ సార్, జోహార్ జయశంకర్ సార్, జోహార్ జయశంకర్ సార్.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్.
జోహార్, జోహార్. జోహార్, జోహార్.
మాట్లాడినాకనే మాట్లాడతాను.
ఓకే, ఓకే, ఆయన మాట్లాడాలి. మంచిదే, మంచిదే.
ఈ ఉద్యమకాలంలో సేమ్ మీకు, ఈ ఉద్యమకాలంలో సేమ్ మీకు.
815200 00.
ఈ రమేష్ అన్న ఎవరబ్బా?
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ కు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ కు, సాధిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను, సాధిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను.
ఈరోజు తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ, ఒక సామాన్యమైనటువంటి ఆధ్యాత్మికంగా తన యొక్క జీవితాన్ని ప్రారంభం చేసి మరి తెలంగాణ ఉద్యమం కోసం ఆ రోజు 1952 ముల్కీ నిబంధనలకు వ్యతిరేకంగా కావచ్చు, 1969 మరి విద్యార్థి నాయకునిగా ఆ రోజు మరి తెలంగాణ మొదటి ఈ యొక్క ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి నాయకునిగా, ఒక అధ్యాపకునిగా మరి వారు ప్రారంభం చేస్తూ కేవలం యూనివర్సిటీ విద్యార్థులకే కాకుండా మొత్తం తెలంగాణ సమాజానికి ఈ యొక్క తెలంగాణ ఉద్యమ పోరాట పాఠాలను నేర్పించి ఒక శాంతియుత మార్గంలో తెలంగాణ రాష్ట్ర సాధనలో మరి తెలంగాణకే ఆత్మగా మరి నిలిచిపోయినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. మరి వారు చూపిన మార్గంలో తెలంగాణలో ఏదైతే వారు చెప్పారో ఉద్యమం తర్వాత రాజకీయ ప్రస్థానం తర్వాతనే తెలంగాణ ఉద్యమం వస్తుందని చెప్పేసి మరి ఎంతోమంది ఈ యొక్క సకల జనుల సమ్మెలో పాల్గొని అనేక మంది యువకుల యొక్క ప్రాణ త్యాగాలతో మరి ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క మార్గదర్శనంతో మరి ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఒక రాజకీయమైనటువంటి ప్రక్రియలో మరి పార్లమెంటు ద్వారా ఈ యొక్క చట్టం ద్వారా బిల్లు ద్వారా తెలంగాణ రాష్ట్ర సాధన జరిగింది. మరి నిజంగా కూడా ఆ మహానుభావునికి మనమందరం కూడా నివాళులర్పిస్తూ మరి వారి ఆశయ సాధన ఏదైతుందో, నీళ్లు నిధులు నియామకాలు అనేటువంటి ఒక ఉద్యమం నడిచిందో ఆ ఉద్యమం కోసం గత ప్రభుత్వాలు కావచ్చు, ఇప్పటి ప్రభుత్వం కావచ్చు, రాబోయే ప్రభుత్వాలైనా కూడా ఆ యొక్క సాధన కోసం నిరంతరం కూడా వారి ఆశయ సాధన కోసం అందరం కూడా పాటుపడాలని చెప్పేసి కోరుకుంటూ మరి మహానుభావునికి మరోసారి నివాళులర్పిస్తూ జోహార్ ప్రొఫెసర్ జయశంకర్.
సందర్భంగా జేఏసీ ఆధ్వర్యంలో జరిపేటువంటి కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ దాదాపుగా రాజకీయ పార్టీలతో పాటు గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఏమైనా జయశంకర్ మన జాతి పిత, అంటే తెలంగాణ జాతిపిత, సిద్ధాంతకర్త. ఆయనను కాదని ఎవరు కూడా నాయకత్వం వహించేటువంటి స్థాయికి రాలేకపోయారు. కాబట్టి ఆయన జీవితమే అంకితం చేసినటువంటి వ్యక్తి. అంటే పెళ్ళి లేకుండా తెలంగాణ వచ్చేదాకా నేను పెళ్ళే చేసుకోవాలని ఒక శపథం చేసి, ఆ తెలంగాణతోనే నా పెళ్లి తప్ప మిగతా పెళ్లి లేదని చెప్పి ఆయన తొలి ఉద్యమంలోనే, తెలంగాణ ఉద్యమంలోనే చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఉద్యమంలో కూడా చాలా వరకు ఆయన పోరాడినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి జీవిత కాలమంతా నీళ్లు, నిధులు, నియామకాల కోసమే చేశారు. మరి ఆ పోరాటాన్ని ఫలించిన తర్వాతనే అన్ని రాజకీయ పార్టీల సపోర్ట్తో మొత్తం పార్లమెంట్లో దిగ్బంధనమై చివరికి తెలంగాణను ఇవ్వడం జరిగింది మన యొక్క ఆనాటి జాతీయ ప్రభుత్వం. కాబట్టి ఈ విధంగా ఆయన యొక్క జీవితాన్ని అంకితం చేసేటువంటి గొప్ప వ్యక్తికి మనం రుణపడి ఉంటాం. తెలంగాణలో ప్రతి ఒక్క జయంతి ఉత్సవాన్ని మరియు వర్ధంతి కార్యక్రమాన్ని ఈ విధంగానే నిర్వహించడానికి జేఏసీ ముందుంటుంది. కాబట్టి నా జేఏసీ నాయకత్వం దీనికి అందరికీ మిత్రులందరికీ, అంటే రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు, ప్రెస్ మిత్రులు అందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, thanks తెలియజేస్తూ నేను సెలవు.
నాయకుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా పార్టీలకు అతీతంగా అందరం కూడా కలిసి నాయకులము, జేఏసీ, ఇలా ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క అభిమానులందరం కలిసి కూడా నిజమైన మనస్ఫూర్తిగా నివాళులు అర్పించడం జరిగింది. వారు నిజంగా జాతిపిత, తెలంగాణ జాతిపిత అని ఎందుకంటామంటే నిస్వార్థపరుడు కాబట్టి, నిస్వార్థపరమైన ఉద్యమం నడిపిండు కాబట్టి, ఏదైతే తెలంగాణకు కోల్పోయిందో, తెలంగాణ వివక్షతకు ఎక్కడైతే గురైందో, నీళ్లు, నిధులు, నియామకాలు, ఆర్థికంగా, సామాజికంగా వివక్షతకు గురైంది కాబట్టే తెలంగాణ ఉద్యమం చేపట్టింది. వాళ్ళు నిజమైన సిద్ధాంతకర్త, తెలంగాణ రావాలనేది ఆకాంక్ష ఉన్న నాయకుడు కాబట్టి ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీ అయితేనేమి, జయశంకర్ సార్ అయితేనేమి.